తమ్ముడు ఇది పడిపోతుందమ్మా చాలా బాధ కలిగించింది ఇప్పుడు బాబు మోహన్ గారు కానీ కోటా గారు కానీ ఇద్దరు ఇప్పుడు యాదృష్టికంగా వారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు ఒక ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మాణంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని చిత్ర పరిశ్రమ కోల్పో చాలా చాలా లోటు చాలా వెళుతుంది ఇది లాస్ట్ మేము అథారిటీ దారేది యాక్ట్ చేసినప్పుడు కూడా నాకు ప్రత్యేకంగా ఒకటే చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారు అంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను మొట్టమొదటి సినిమా అక్కడ ఇక్కడ అబ్బాయి నుంచి అథారిటీ దారేది వరకు మంచి అనుబంధం ఇప్పుడు పది మంది ఆకాంక్షించే ఆకాంక్షించేవాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పట్టలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపుది నాకు చాలా ఇదిగా చెప్పారు నాకు బాగా కదిలించేసింది వ్యక్తి ఎంతమంది మరణి చెందిన నటులు ఉన్నాగా కానీ విశిష్టమైన శైలి గొప్ప నటులు ముఖ్యంగా బాబు మోహన్ గారు ఆయన కాంబినేషన్ బట్టుగా మేమందరం ఎంజాయ్ చేస్తాం అలాంటి వ్యక్తి ఈరోజు మేము కోల్పోవడం చాలా బాధ కనిపించారు మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తి నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చే మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా